హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాం. ఇది వచ్చేసి సెయింట్ గోబెన్ కంపెనీది, వెబర్ అనే బ్రాండ్ సెయింట్ గోబెన్ది. ఇది వచ్చేసి Weber Epoxy Easy, Weber Epoxy Easy. ఇది 5 kg pack. దీంట్లో వచ్చేసి మీకు ఒక హార్డ్నర్, ఒక స్పాంజ్, ఒక హార్డ్నర్, ఒక పేస్ట్. హార్డ్నర్ వచ్చేసి 1 లీటర్ ఉంటుంది, 1 kg ఉంటుంది. ఈ పేస్ట్ వచ్చేసి 4 kg ఉంటుంది. ఈ స్పాంజ్ క్లీన్ చేసుకోవడానికి అనమాట. ఇది వచ్చేసి 1:4 రేషియోలో కలపాలి. ఒక కప్పు హార్డ్నర్ పోసుకుంటే అదే కప్పుతో 4 కప్పులు ఈ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకొని బాగా 1 మినిట్ బాగా కలిపి జాయింట్లలో పెట్టాలి. జాయింట్లలో పెట్టినాక 20 మినిట్స్ తర్వాతనే క్లీన్ చేయాలి. సైడ్లో కంటింది ఎమ్మటే క్లీన్ చేయొద్దు, మినిమం 20 మినిట్స్ గ్యాప్ ఇవ్వాలి. ఇది వచ్చేసి ఇంటీరియరు ఎక్స్టీరియర్ ఎక్కడైనా వాడచ్చు. లోపల ఇప్పుడు టెర్రస్ మీద టైల్స్ వేసారు, గ్యాపులు ఉన్నాయి, వాటికి పెట్టుకోవచ్చు. ఇంటీరియర్లో బాత్రూమ్లు, వాషింగ్ ఏరియాలు, లేకపోతే ఇంట్లో హాలు, కిచెను అన్నిట్లో పెట్టుకోవచ్చు. ఇది చాలా స్మూత్గా ఉంటుంది ఎపాక్సీ. ఇది పెట్టడం క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ. అందుకే ఇక్కడ ఈజీ అని వాళ్ళ బ్రాండ్ కింద ఈజీ వెబ్ పాక్స్ ఈజీ అని పెట్టిండు. ఇది చాలా ఈజీ, అప్లికేషన్ ఈజీ అనమాట. స్ట్రెంత్ కూడా అంతే ఉంటుంది అనుకోండి, అన్నిట్లాగానే ఉంటుంది. ఇదే అన్ని ఎపాక్సీ లాగానే 2K ఎపాక్సీలు అన్నీ ఇంతే ఉంటాయి, ప్రత్యేకత ఏముండదు. దీంట్లో వచ్చేసి 1 లీటర్ హార్డ్నర్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు మార్కెట్లో మామూలుగా MRP 7,500 దాకా ఉంటుంది. మీకు మార్కెట్లో 3,500 3,000 అట్లా దొరుకుతుంది. మనం మంచి డిస్కౌంట్తో ఇస్తాం హోల్సేల్ ప్రైజుల్లో. మీకు ఇది 1:4 రేషియోలో కలపాలి. ఒక కప్పు హార్డ్నర్ పోస్తే, ఇది పోస్తే 4 కప్స్ ఈ పేస్ట్ వేసుకోవాలి. కలిపిన తర్వాత అప్లై చేశాక 15 to 20 minutes minimum gap ఇచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ పాత బాత్రూంలో అయితే కంపల్సరీ గ్రూ చేయండి. 2 mm బ్లేడ్తో, 2 mm మందం ఉన్న బ్లేడ్తో కట్ చేయాలి. ప్రతి టైల్ జాయింట్ని కట్ చేసి పెట్టాలి. ఇది యాసిడ్ ప్రూఫ్. ఒకసారి పెడితే ఇక లైఫ్లో అసలు పోదు, మీకు 10 to 15 years ఉంటుంది. కొత్త బాత్రూంలో వేసేటట్టయితే మీరు ముందుగానే మినిమం వాష్ ఏరియాలో అయితే 3 mm మినిమం పెట్టండి. 3, 5 మీ ఇష్టం, 10 వరకు 12 కూడా ఉంటుంది. 3 mm స్పేసర్ మినిమం పెట్టండి. 2 mm పెడితే ఎపాక్సీ అందులో కరెక్ట్గా ఫిల్ కాదనమాట. 3 mm స్పేసర్ అయితే కరెక్ట్ ఫిల్ అవుతుంది. ఎపాక్సీ పెట్టదలుచుకుంటే 3 mm స్పేసరే మినిమం వాడండి, ఓకేనా. ఇది 3 mm స్పేసర్ పెట్టుకొని ఆ గ్యాపుల్ని క్లీన్ చేసుకొని తెల్లారి పొద్దున్నే పెట్టుకోవాలి. అదే రోజు కాదు, తెల్లారి పొద్దున్నే పెట్టాలి. Okay friends, bye.